హాయ్ ఫ్రెండ్స్, పప్పు నానబెట్టే పని లేకుండా రుబ్బే పని లేకుండా గంటలో రెడీ అయ్యే క్రిస్పీ టేస్టీ దోశలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ దోశలు అయితే టేస్ట్ చాలా చాలా బాగున్నాయి. ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ ట్రై చేయకపోతే టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి. ఈ క్రిస్పీ దోశలు అయితే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నా. రేషన్ బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలి. ఈ గ్లాస్తో 5 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నాను. అలాగే ఇదే గ్లాస్తో 2 గ్లాసులు మినపగుళ్ళు తీసుకోవాలి. ఈ గ్లాసులో సగం సగ్గుబియ్యం తీసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పు సగం తీసుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఇవన్నీ మిల్లుకి పంపించి పిండి ఆడించుకోవాలి. చూడండి, మిల్లుకి పంపించి పిండి ఆడించాము. ఇలా మెత్తగా ఆడించుకోవాలన్నమాట. మనం బియ్యం పిండి మెత్తగా ఎలా ఆడించుకుంటామో అలా ఆడించుకోవాలి. ఇప్పుడైతే దోశకి నానబెడుతున్నాను. ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది ఈ పిండిని. ఈ గ్లాస్తో ఒక గ్లాసు ఈ పిండిని తీసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ వేసుకుని మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. మనకి దోశలు పుల్లగా కావాలంటే నైట్ నానబెట్టుకుని పొద్దుట దోశలు వేసుకోవచ్చు. అలాగైనా కూడా టేస్ట్ బాగుంటాయి. ఇలా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి. గంట తర్వాత అయితే కొద్దిగా నానిందనమాట. చేతితో బాగా కలుపుకోవాలి. కొంచెం ఉండలు ఉంటాయి కదా, ఆ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి చేతితో. ఇప్పుడైతే ఈ పిండినంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి కొంచెం గట్టిగా అనిపిస్తే. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దోశలు వేసుకోవాలి. ఇప్పుడైతే దోశలు వేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకోవాలి. పెనం బాగా వేడైన తర్వాత ఫస్ట్ అయితే కొద్దిగా ఆయిల్ వేసుకుని దోశ వేసుకోవాలి. ఫస్ట్ దోశ సరిగ్గా రాదు కదా, అందుకే కొద్దిగా ఆయిల్ వేసుకుని దోశ వేసుకోవాలి.
మనం దోశలు వేసినప్పుడు సిమ్లో పెట్టుకుని దోశ వేయకూడదు, కొంచెం ఆయిల్లో పెట్టి దోశలు వేసుకోవాలి. సిమ్లో పెడితే దోశ సరిగ్గా రాదు, కాలదు కూడా. ఇలా ఫస్ట్ వేసిన దోశ అట్టులా వస్తుంది. అంటే ఫస్ట్ ఎవరు దోశ వేసినా సరే ఇలానే వస్తుంది. ఫస్ట్ దోశ సరిగ్గా రాదు. సెకండ్ దోశ అయితే ఆయిల్ వేయకుండా దోశ వేసుకోవాలి. దోశ వేసిన తర్వాత ఆ తర్వాత ఆయిల్ వేయాలి. చూడండి, దోశ అయితే ఫ్రై అయిపోయింది. ఇంకొక దోశ కూడా వేసుకోవాలి. ఇలా మనం పిండి ఆడించుకుని రెడీగా పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు ఇలా ఒక గంటలో దోశలు తయారు చేసుకోవచ్చు. అలాగే ఇదే పిండితో ఇడ్లీ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం ఇడ్లీ ఎలా చేయాలో చూపిస్తాను. పప్పు నానబెట్టే పని లేకుండా, రుబ్బే పని లేకుండా టేస్టీగా క్రిస్పీగా దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఈ దోశల్లోకి అయితే ఏమేమి చట్నీ చేశానో చూపిస్తా. అల్లం చట్నీ చేశాను, అలాగే కంది పొడి, కరివేపాకు పొడి, ఈ మూడు నంచుకుని తింటే చాలా టేస్టీగా ఉన్నాయి దోశలు అయితే. ఈ దోశలు అయితే చాలా చాలా క్రిస్పీగా కూడా వచ్చాయి.
సూపర్ వచ్చాయిరా దోశలు.
చూసారు కదా, గంటలో రెడీ అవ్వే క్రిస్పీ టేస్టీ దోశలు. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.